సొంత లాభం కొంత మానుకొని ప్రజాసేవలో నిమగ్నం అవ్వాలి. సో ఇది మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చెప్పిన ఒక మాటల సారాంశం. సో ప్రస్తుత ప్రస్తుతంలో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క ప్రజా ప్రతినిధులందరూ కూడా ప్రజల యొక్క సేవలో నిమగ్నం అవ్వాలి. దానికి ఒక ఎగ్జాంపుల్గా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరి ఒక ఫౌండేషన్ నేపథ్యంలో అనేక సేవా కార్యక్రమాలు సొంత లాభంగా అనుకొని తన సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించడం కావచ్చు, అలాగే ప్రభుత్వం నుండి రా వస్తున్న ఏవైతే ఆ ఇటు పథకాలు కావచ్చు అన్నీ కూడా ప్రజల కోసం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మాజీ ప్రధాని అలాగే భారత రత్న అనేటువంటి అటల్ బిహారీ వాజ్పేయి యొక్క విగ్రహ ఆవిష్కరణ నేపథ్యంలో ముఖ్య అతిథిగా వెంకయ్యనాయుడు ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో సుజనా చౌదరి యొక్క ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేశారు. సో ఈ నేపథ్యం చూసుకున్నట్లయితే ఈ యొక్క మాటల సారాంశం ఒక ప్రజా ప్రతినిధులు ఉద్దేశించి మాట్లాడారు. సో ఇదంతా చెప్పడానికి కూడా ప్రధానమైన కారణం ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు Sujana Foundation ద్వారా సుజనా చౌదరి చేస్తున్న పరిస్థితి ఉంది. దాంట్లో అత్యంత కీలకంగా సో విజయవాడ నగరం తన యొక్క స్థానిక ఏదైతే పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి రెండు మొబైల్ హెల్త్ వ్యాన్లు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఒకటిన్నర కోట్ల రూపాయలు వెచ్చించి. సో ఈ ప్రస్తుతం మనం దానికి సంబంధించి ఏవైతే ఒక వ్యాన్స్ చూస్తున్నాం, Sujana Foundation సంచార వైద్యశాల అంటూ కూడా. సో ప్రధానంగా తన యొక్క నియోజకవర్గంలో ఎవరైనా సరే పేదవారు సరే ఆరోగ్యం లేని పట్ల చాలా వరకు కూడా ఇబ్బందులు పడతారు. సో హాస్పిటల్ కూడా నేరుగా వెళ్ళలేని ఒక పేదరికంగా కూడా చాలా మంది కూడా ఉంటారు. వారిని ఉద్దేశించి వారిని సేవ చేసే కార్యక్రమంలో ఇటువంటి ఏదైతే బృహత్కర కార్యక్రమం రెండు వ్యాన్స్. సో మొట్టమొదటిగా రాష్ట్రంలో ఒక నియోజకవర్గంలో ఇటువంటి మొబైల్ హెల్త్ క్లినిక్ వ్యాన్స్ అనేది ఏర్పాటు చేయడం సో ఇదే తొలిసారి. సో Sujana Foundation సో ఈ నేపథ్యంలో సుజనా చౌదరి యొక్క ఏదైతే తను చేస్తున్న సేవలను ఉద్దేశించి మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్యనాయుడు ఉన్నారో ఈయనైతే ఆయన మాట్లాడడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ యొక్క రెండు వ్యాన్స్ కూడా సంబంధించి సో వెంకయ్యనాయుడు ప్రారంభించిన పరిస్థితి ఉంది. సో ఏదైతే లోపల మొత్తం కూడా చూసుకున్నట్లయితే ఒక స్పెషల్ డాక్టర్ ఉంటారు. అలాగే వివిధ రకాలకు సంబంధించి ఏవైతే టెస్టులు నిర్ధారణ చేసేందుకు కూడా సో ఈసీజీ కావచ్చు, ఎక్స్రే కావచ్చు, రక్త పరీక్ష నిర్ధారణ కావచ్చు, ఇలాంటి అనేక అన్నిటి కూడా కేవలం ఈ యొక్క వ్యాన్లోనే చేసుకునే విధంగా, అలాగే ఒక వ్యాధిని నిర్ధారించే విధంగా అన్నిటికీ అందుబాటులో ఉండే విధంగా ఇటువంటి రెండు వ్యాన్స్ అనేది ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చే విధంగా సుజనా చౌదరి ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో సో ప్రధానంగా చూసుకున్నట్లయితే వెంకయ్య నాయుడు కూడా చాలా కూడా ప్రశంసించిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇటువంటి ఎమ్మెల్యే విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి దొరకడం చాలా అదృష్టవంతు కూడా ఉన్నాం. Sujana Foundation ఆధ్వర్యంలో రెండు మొబైల్ హెల్త్ వ్యాన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సంబంధించి ఇక్కడ అత్యాధునికమైన ఒక ఏవైతే ప్రమాణాలతో ఒక ఎక్విప్మెంట్ ఈ యొక్క బస్సులో పెట్టడం కావచ్చు, అలాగే ఎవరైతే ఇటు వైద్య నిమిత్తం కావచ్చు, వైద్యం పరీక్షలు కావచ్చు, నిమిత్తం రోగి లోపలికి వచ్చి బయటికి వెళ్ళేంత వరకు కూడా ఏం జరుగుద్ది, ఏంటి అసలు పరీక్షలు ఎలా నిర్వహిస్తారు, అలాగే మందులు మెడిసిన్స్ ఏమి ఇస్తారు ఏంటి అనేది అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి డాక్టర్ కన్సల్టెంట్గా ఉంటారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. సార్ ఏంటి సార్ ఈ యొక్క ఎక్విప్మెంట్స్ కావచ్చు, ముందు ప్రధానంగా ఒక రోగి లోపలికి వచ్చి బయటికి వెళ్ళే వరకు అసలు ఏం జరిగింది ఏంటి?
ఇప్పుడు ఎవరైనా రోగి వచ్చిన తర్వాత ఇక్కడ రిజిస్టర్ చేసుకుంటారండి క్యాబిన్లో. ఇది డాక్టర్ ఛాంబర్, ఒక డాక్టర్ ఉంటారు ఇక్కడ. ఈ డాక్టర్ రోగిని పరీక్ష చేస్తారు. ఇక్కడ మానిటర్ కూడా ఉంది. ఐసీయూలో ఏ మానిటర్ ఉంటుందో ఆ మానిటర్ అండి ఇది.
ఇవన్నీ ఇన్స్టాల్ చేసి రోగికి నిర్ధారణ చేస్తారు. చేసిన తర్వాత రక్త పరీక్షలు అవసరమైతే రక్త పరీక్షలు పక్కన ల్యాబొరేటరీ ఉందండి, రక్త పరీక్షలు అక్కడ చేస్తారు. అవసరం లేదా మందులు రాస్తామంటే మందులు రాస్తే ఆ అవతల పక్క ఫార్మసీ ఉంది. ఇవన్నీ కూడా ఉచితం. వీటిల్లో ఏదైనా మేజర్ ఎయిల్మెంట్ జరిగిందనుకోండి, గుండెకి సంబంధించిన ప్రాబ్లం వచ్చింది, ఆయాసం వచ్చింది, ఏదో తేడా ఉంది అని అనుకుంటే అవతల వ్యాన్కి పంపిస్తామండి. దాంట్లో ఏంటంటే ఒక ఎక్స్రే యూనిట్, ఒక ఈసీజీ, టూ డీ ఈకో, ఈ మూడు పరీక్షలు అక్కడ చేస్తాం. ఈ రెండు కూడా అనుసంధానంగా ఒకేసారి ప్రయత్నం చేస్తారు. రెండు వేరు వేరు బస్సులు కాదండి, రెండు ఒకటే యూనిట్. ఒక ఈ రెండు కలిపితే ఒక మొబైల్ హాస్పిటల్. బయట ల్యాబొరేటరీలో ఏ ఏ పరీక్షలు చేస్తారో మేము కూడా అయ్యే పరీక్షలు చేస్తాం. వాళ్ళు ఏ మందులు ఇస్తారో మేము అయ్యే మందులు ఇస్తాం. అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఎవరి దగ్గర కూడా ఒక నయా పైసా తీసుకోము. అది ఫస్ట్ బస్ అండి. ఇక్కడి నుంచి నెక్స్ట్ బస్కి వెళ్తాం. మీరు ల్యాబొరేటరీ చూపిస్తారు. పక్కన
ఏ వ్యాధులకు సంబంధించి ఇక్కడ పరీక్షలు కావచ్చు, అలాగే ఏమేమి నిర్వహిస్తారో అవి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వ్యాధి అంటే ఏమీ లేదు. ఇప్పుడు మేజర్గా మాకు ఇక్కడ ఏజ్డ్ పీపుల్ వస్తారు.
సార్ చెప్పండి సార్,
వీళ్ళకి అవేర్నెస్ లేదు ఇక్కడ. బీపీ, షుగరు, హార్ట్ ప్రాబ్లము, తర్వాత న్యూరలాజికల్ ప్రాబ్లం, ఇలా వివిధ రకాలుగా వస్తారు. ఏ వ్యాధి అని చెప్పలేము. ఎవరు వచ్చినా కూడా మేము ట్రీట్మెంట్ చేస్తాం. చేసిన తర్వాత మేజర్ ట్రీట్మెంట్ అయితే వ్యాన్లో చేయలేని ట్రీట్మెంట్కి మేము అనుసంధానంగా ఎన్ఆర్ఐ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ పేషెంట్స్ని రిఫర్ చేసి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పిస్తాం. మేజర్ ఎయిల్మెంట్స్కి రక్త పరీక్షలు అంటే అన్ని రక్త పరీక్షలు చేస్తాం. లిపిడ్ ప్రొఫైల్ కానీ, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ కానీ, తర్వాత liver function test, troponin test, ఇలా రకరకాల రక్త పరీక్షలు బయట ల్యాబొరేటరీలో ఏం చేస్తారు, పేషెంట్కి ఏది అవసరమైతే ఆ పరీక్ష చేస్తామండి. మా దగ్గర కానివి మేము రిఫర్ చేస్తాం.
ఈ క్యాబిన్ ఏంటి?
ఇది ల్యాబొరేటరీ అండి, మీరు చూడొచ్చు. సెంట్రిఫ్యూజ్ రక్త పరీక్షలు చేసిన తర్వాత చూసేది. ఇదేమో మైక్రోస్కోప్, టెస్ట్ చేసిన తర్వాత మైక్రోస్కోప్లో క్రిములు ఏమైనా ఉన్నాయని చూసేది. తర్వాత ఇది బయోకెమిస్ట్రీ, రక్త పరీక్షలు చేయటానికి ఇది కూడా. ఇన్క్యుబేటర్, ఇది కంప్లీట్ బ్లడ్ పిక్చర్ తీసేది, హెమటాలజీ అంటారు. ఇక్కడ దీంట్లో ఒక మినీ ఫ్రిడ్జ్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మొత్తం సిరింజెస్, కాటను, స్పిరిట్ అన్నీ కూడా దీంట్లో ఉంటాయి, ఎవ్రీథింగ్. ఇది ఒక మొబైల్ ల్యాబొరేటరీ అండి, ఈ ఒక చిన్న యూనిట్. దీని తర్వాత వీళ్ళకి ఏదైనా మందులు అవసరమై మందులు రాస్తే పక్కన దాంట్లో చాంబర్ ఫార్మసీ ఉంది, అక్కడ మందులు ఇస్తాం మేము. మందులు ఇచ్చిన తర్వాత పేషెంట్ ఆ గేట్లోంచి దిగిపోతారు. ఇటు ఎంటర్ అవుతారు, అటు దిగుతారు.
ఇందులో వీళ్ళకి ఏదైనా అవసరమైతే, ఎక్స్రే అవసరమైనా, టూ డీకి అవసరమైనా, ఈసీజీ అవసరమైనా వాళ్ళని వెనకాల ఉన్న బస్సులోకి రిఫర్ చేస్తాం.
మనకు తెలుసు ఇలాంటి ఈసీజీ కావచ్చు, అలా ఎక్స్రే కావచ్చు, చాలా పెద్ద మొత్తంలో కూడా బయటికి వెళ్తే కూడా కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ Sujana Foundation ద్వారా ఇటువంటి ఉచితంగా అన్ని
అవన్నీ కూడా ఉచితమేనండి. ఇప్పుడు పేషెంట్ వచ్చి ప్రిస్క్రిప్షన్ తీసుకుని బయటికి వెళ్ళేటప్పటికి ఒక నయా పైసా కూడా తీసుకోమండి. టూ డీ ఈకో ఫ్రీ, అది రెండు వేలు ఎంతో ఖర్చు అవుతుంది బయట, అది free. E C G free, X-ray free. X-ray కూడా మామూలు పోర్టబుల్ ఎక్స్రే లాగా తీసేది కాదండి, it's digital X-ray machine install చేసేసాం వ్యాన్లో. బయట ఎక్స్రే ఎలా ఉంటుందో అలాంటి ఎక్స్రే మిషన్ అండి అది. సో ఎక్విప్మెంట్ అంతా కూడా పక్కా, ఒక హాస్పిటల్ ఎలా ఉంటుందో అలాగే చేసామండి.
మొత్తం వ్యయం ఎంత అయింది అనుకోవచ్చు ఖర్చు?
ఈ రెండు వ్యాన్లు మొత్తం కలిపి కోటి ముప్పై ఐదు లక్షల నుంచి కోటి యాభై లక్షల దాకా అయిందండి ఎక్విప్మెంట్తో కలిపి.
ఈ యొక్క వ్యాన్స్ అనేది రాష్ట్రంలో అలాగే ఒక నియోజకవర్గ పరిధిలో ఇటువంటి వ్యాన్స్ అనేది ఏర్పడడం ఇదే తొలిసారి అని కూడా క్లియర్ తెలుస్తుంది. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, Telugu three sixty Vijayawada.